హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. ఏంటి కర్రల్లా ఉన్నాయి చూపిస్తున్నాను అనుకుంటున్నా. ఇట్లా ఎదురు బొంగులు అంటారండి, అదే బొంగులో చికెన్ అంటాం కదా. ఆ బొంగులో చికెన్ అయితే ఇలాగా ఆ బొంగు ఖాళీగా ఉన్న బొంగుల్లోని చికెన్ని మొత్తం అంతా ఉప్పు కారం అంతా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే అందులో పెట్టి దానిపైన అరిటాకులతో క్లోజ్ చేసి ఇలాగా మంట మీద ఎట్టి కాల్చుతారండి. ఇవి ఇంతకు ముందుగా అయితే ఎక్కువగా మనకి లంసింగు అటు సైడు, అలాగే రంప సీతపల్లి అటు వెళ్ళేట సైడ్లోనే ఏజెన్సీలు కాసి అయితే ఎక్కువగా దొరికేవండి. ఇప్పుడు ఇవి ఎక్కడ పడితే అక్కడ కొంచెం రోడ్ సైడ్లు కూడా పెడుతున్నారు ఇవి. ఇదైతే ఇప్పుడు మా రాజమండ్రిలోనేనండి. ఇది రోడ్ సైడ్ పెట్టి వెళ్తుంటే దారిలో కనిపించింది. సర్లే చూద్దాం, ఎప్పుడు టేస్ట్ చేయలేదు అని చెప్పి అయితే తీసుకున్నామండి. చూడండి, దాన్ని అలా కాల్చి కాలిన తర్వాత అయితే ఇచ్చారు. అది లోపల చికెన్ పెట్టేటప్పటికి నేను వెళ్ళేటప్పటికే పెట్టేసి అవి కాల్చుతూ ఉన్నారండి. లేదంటే అది కూడా తీద్దును. మనం చికెన్ ఫ్రై కదా ఎలా కాల్చుకుంటాము, కలుపుకుంటామో ఉప్పు కారం అన్నీ వేసి అలా కలిపేసి ఇందులో పెట్టి అలా నిప్పుల మీద ఉడికితే దీని టేస్ట్ వేరేగా ఉంటుందండి. మనం ఫ్రై మీద గ్రేవీ లాగా కానీ ఆయిల్లో ఫ్రై చేస్తే అది వేరేగా ఉంటుంది. ఎక్కువగా ఆయిల్ లేకుండా ఉడికింది కాబట్టి టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. మెత్తగా జ్యూసీగా అయితే ఉంది, స్పైసీగా ఎక్కువ పచ్చిమిర్చి వేసేసారండి. మీరు ఎప్పుడైనా తిన్నారండి బొంగులో చికెన్? టేస్ట్ ఎలా ఉంటుంది తెలిస్తే ఒకసారి కామెంట్లో తెలపండి. వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏదైతే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లోపల చూడండి, బొంగు అయితే నీట్గానే ఉంది, ఏమీ కాలలేదు మాడలేదు, పైనే బాగా కాలింది. చూసారుగా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్.